నన్ను చాలా మంది అడుగుతున్నారు, రేపేమో చివరి సోమవారం కదా, దీపారాధన ఎలా వెలిగించాలి అనేది మాకు అర్థం కావటం లేదు, ఒక్కసారి చూపించండి అని. అలాగే ఒక ఆవిడ నాకు మెసేజ్ కూడా పెట్టిన విషయం ఏంటంటే, కొబ్బరి దీపాలు వెలిగించడం వల్ల నేను సమస్య నుంచి బయట పడ్డానండి, ఇవి అస్తమాను వెలిగించచ్చా అని అడిగారు. కార్తీక మాసంలో వెలిగించమని ఉంది కాబట్టి మీరు కార్తీక మాసంలో వెలిగించండి. మళ్ళీ మార్గశిర మాసంలో కూడా మనకి ఎన్నో ఇలాంటివి ఉంటాయి కాబట్టి మార్గశిర మాసంలో వచ్చేవి అప్పుడు మనం తెలుసుకుందాం. అయితే రేపు సోమవారం నాడు కొబ్బరి దీపాలు మీరు ఇంట్లో అయినా వెలిగించుకోవచ్చు, లేదు అంటే శివాలయంలో అయినా సరే వెలిగించుకోవచ్చు. ఇంట్లో వెలిగించిన శివాలయంలో వెలిగించిన ముందు కొబ్బరికాయ అక్కడ కొడతాం కదా, ఇలా ఉంటాయి కదా కొబ్బరి చిప్పలు. ఇవి మేము పొద్దున్న పూజ చేసేసిన తర్వాత ఉన్న కొబ్బరి చిప్పలు అనమాట, అందుకే ఇలా ఉన్నాయి. ఈ పీచు తీసేయండి. మరి దీపం వెలిగించాలి అంటే పీచు ఉండకూడదు కదా, ఉండకూడదు కదా అంటే నిలబడదు కదా నేల మీద. రెండు చిప్పలకి ఈ పీచు ఉండకుండా ఉంటుంది కదా. ఈ చిప్పలో కాస్త ఆవు నెయ్యి వెయ్యండి, ఒక 2 స్పూన్లు 3 స్పూన్లు. అలాగే ఇంకో చిప్పలో కూడా ఆవు నెయ్యి వెయ్యాలి. వేసిన తర్వాత దీనిని పువ్వొత్తి అంటారనమాట. ఇలా నిలబడుతుంది. ఈ పువ్వొత్తిని ఇలా పెట్టి అప్పుడు దీపారాధన వెలిగించండి. మరి పువ్వొత్తి పెట్టగానే మీరు దీపారాధన చేసేసారని అనుకోండి, ఒత్తి కాలిపోతుంది, పైన తడిసి ఉండదు కదా. కాబట్టి కాస్త నేతి చేతిని చేతికి ఇలా తడుపుకుని పైన ఒత్తిని ఇలా ఇలా అన్నారు అని అనుకోండి, పైన కూడా కాస్త నెయ్యి అంటుతుంది, దీపారాధన చక్కగా వెలుగుతుంది. మీకు పువ్వొత్తులు లేకపోతే పొడుగొత్తులు ఉంటాయి కదా, వాటిని కూడా 3 ఒత్తులను ఇందులో వేసి దీపారాధన వెలిగించవచ్చు. మనకి పద్మ పురాణంలో ఏం రాసింది అంటే 3 ఒత్తుల్నే వేసి వెలిగించమని చెప్పి ఉంది కాబట్టి మీరు ఆ 3 ఒత్తులు వేసి వెలిగించండి. ఒకవేళ మీకు ఆ ఒత్తులు లేకపోతే ఈ పువ్వొత్తు కూడా వేసి వెలిగించవచ్చు. అయితే మరి కొబ్బరి చిప్ప ఇలా నిలబడదు కదా, నేల మీద ఇలా పెట్టేస్తే నిలబడదు. అప్పుడు ఏం చేస్తారు అంటే కింద ఏదైనా ఒక దాపు పెట్టుకోండి. మీరు బియ్యపిండి వేశారనుకోండి, కాస్త ఆ బియ్యపిండి మీద ఇలా పెడితే అది నుంచుంటుంది. అంటే ప్రమిది మీద కూడా పెట్టచ్చు, ప్రమిది మీద కూడా పెడితే ఇది నిలబడుతుంది. కాబట్టి నిలబడే విధంగా చూసుకోండి. ఎందుకంటే నేల మీద ఇలా పెట్టేశారనుకోండి, గబుక్కుని ఇలా కిందకి జారిపోతే మళ్ళీ అక్కడి నుంచి మీరు బాధపడతారు, అయ్యో నేను దీపారాధన చేశాను, ఈ కొబ్బరి చిప్పేమో పక్కకి ఒరిగిపోయిందని చెప్పి బాధపడతారు. ఫస్ట్ అది సరిగ్గా నిలబడిందా లేదో చూసుకుని అప్పుడు మీరు దీపారాధన వెలిగించారు అని అనుకోండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఎటువంటి ఆటంకము ఉండదు. మీరు ఈ కొబ్బరి దీపం ఇంట్లో అయినా వెలిగించుకోవచ్చు, లేదు అంటే శివాలయంలో అయినా వెలిగించుకోవచ్చు. పొద్దున్న వెలిగిస్తే చాలా మంచిది. ఒకవేళ మీకు పొద్దున్న వెలిగించడం కుదరలేదు అని అనుకుంటే సాయంత్రం వెలిగించండి. వెలిగించిన తర్వాత ఈ కొబ్బరి చిప్పలు మిగిలిపోతే ఇంటికి తెచ్చేసుకోండి. తెచ్చేసుకున్న తర్వాత మీరు దాన్ని వాడుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు.